దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ప్రభు ఇచ్చినటువంటి నూతన దినములో మీరందరూ కూడా ఈరోజు ఉదయం లేవంగానే ప్రభుత్వ సమయాన్ని గడిపారని, ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచి ఉన్నాను. ప్రతిదినము ప్రభు ఇచ్చినటువంటి ఈ సమయంలో ప్రభుతో మనము ఏకీభవించినప్పుడు, ప్రభు పాదాలు పట్టుకున్నప్పుడు, ప్రభువుకు మన యొక్క సమయాన్ని కేటాయించినప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదిస్తాడు. మనము కోరుకునే ప్రతి విషయాలలో దేవుడు తోడుగా ఉంటాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడు, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయ కాలంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, దర్శించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనమును చదువుకుందాం. నీవు కన్నీళ్లు విడిచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఎవరి ప్రార్థన? ఇక్కడ గమనిస్తే హిజ్కియా చేసినటువంటి ప్రార్థన. హిజ్కియా ఎందుకు ప్రార్థన చేశాడు మనం గమనిస్తే, హిజ్కియా జీవితంలో ఒక సమస్య వచ్చి పడింది. దేవాది దేవుడు ప్రవక్త అయినటువంటి యెషయాను పంపించి, హిజ్కియా నీవు చనిపోబోతున్నావు, నీ ఇంటిని చక్కపెట్టుకో అని సెలవిచ్చినప్పుడు హిజ్కియా ఆ కష్టములో, ఆ వార్త విన్నప్పుడు ఆ శ్రమలో దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేశాడు. ఆ వార్త వినగానే బంధువుల దగ్గరకు, స్నేహితుల దగ్గరకు, డాక్టర్ గారి దగ్గరకు, లోకంలో ఎక్కడెక్కడికో పరిగెత్తలేదండి. ఈ వార్త వినగానే, ఈ మాట వినగానే హిజ్కియా చేసిన మొదటి పని దేవుని దగ్గరకు వచ్చాడు.
దేవుని వైపు తిరిగాడు, దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేశాడు, కన్నీరు కార్చాడు, విలపించాడు, తన సమస్యను దేవుని దగ్గర చెప్పుకున్నాడు. దేవుడు అతని ప్రార్థనను అంగీకరించాడు, తన కన్నీటిని దేవుడు చూచాడు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుడు హిజ్కియా ప్రార్థనను అంగీకరించి గొప్ప కార్యాలు చేశారు. ఈరోజు హిజ్కియా ప్రార్థన దేవుడు అంగీకరించడానికి గల కారణం, హిజ్కియా కన్నీటిని దేవుడు చూడడానికి గల కారణం మనం గమనిస్తే, దేవుని బిడ్డలారా, హిజ్కియా జీవితంలో మనము కొన్ని విషయాలు గమనిస్తే ఒక ప్రత్యేకమైనటువంటి కారణాలుగా కనబడుతూ ఉన్నాయి. అదే ముప్పై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనంలో మనం చూస్తే హిజ్కియా ఒక జీవితాన్ని గమనిస్తున్నాం. యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకునుమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాకు ప్రార్థింపగా. చూసారా, దేవుడు హిజ్కియా ప్రార్థన ఆలకించడానికి హిజ్కియా మామూలు వ్యక్తి కాదు. మనకలాంటి జీవితాన్ని హిజ్కియా జీవించలేదు ఈ లోకంలో. ఈ లోకంలో హిజ్కియా జీవించినప్పుడు దేవునికి యథార్థముగా, నీతిగా, దేవునికి అనుకూలముగా హిజ్కియా జీవించాడండి. తన భక్తి విషయంలో కాంప్రమైజ్ అవ్వలేదు, తన విశ్వాస విషయంలో కాంప్రమైజ్ అవ్వలేదు, దేవుని సన్నిధి విషయంలో కాంప్రమైజ్ అవ్వలేదు. యథార్థంగా జీవించాడు లోకంలో. దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలో హిజ్కియా జీవించాడు. దేవునికి అనుకూలంగా హిజ్కియా బ్రతికాడు. అందుకే హిజ్కియా ప్రార్థనను దేవుడు ఆలకించాడు, హిజ్కియా కన్నీటిని దేవుడు చూచాడు. ఈరోజు మన ప్రార్థనకు జవాబు రావడం లేదు, దేవుడు మన ప్రార్థన ఆలకించడం లేదు అంటే ఒకవేళ మనలో ఏమైనా లోపాలు ఉన్నాయేమో, హిజ్కియాలాగా జీవించలేకపోతున్నామేమో, యథార్థంగా, నీతిగా, దేవునికి అనుకూలంగా ఈ లోకంలో మనం జీవించడం లేదేమో, మన భక్తి విషయంలో కాంప్రమైజ్ అయిపోతున్నామేమో, లోకంలో జీవిస్తున్నామేమో. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మన ప్రార్థన ఆలకించాలి, దేవుడు మన కన్నీటిని చూడాలి, మన సమస్యను చూడాలి, ఆయన స్పందించాలంటే దేవునికి అనుకూలంగా ఈ లోకంలో జీవించాలి. ఈ లోకంలో ఎలా పడితే అలా జీవించి ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు నాకు సహాయం చెయ్యి అంటే దేవుడు చేయడు.
దేవునికి ఇష్టంగా నీవు జీవించాలి. పాపమును విడిచిపెట్టాలి, లోకమును విడిచిపెట్టాలి. నీకున్నటువంటి అసూయ, ద్వేషము, పగ వీటన్నిటిని విడిచిపెట్టి ప్రభువుకు ఇష్టమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలో జీవించినప్పుడు ఖచ్చితంగా ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. హిజ్కియా ప్రార్థించిన వెంటనే దేవుడు ప్రార్థన ఆలకించాడు. గల కారణం దేవునికి ఇష్టమైన జీవితాన్ని హిజ్కియా జీవించాడు. అందుకే పదిహేను సంవత్సరంలో ఆయుష్కాలాన్ని పొడిగించాడు. ఎంత అద్భుతం! దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో కూడా దేవాది దేవుడు గొప్ప కార్యాలు చేయగలడు, సమర్థుడు. ఆయన అంటున్నాడు కదా యెషయా గ్రంథంలో, రక్షింప నేరకుండినట్లు యెహోవాహస్తము కొరచ కాలేదు, విననేరకుండినట్లు ఆయన యొక్క చెవులు మందము కాలేదు. కానీ దేవునికి మనకు పాపం అడ్డొస్తుందంట, మన క్రియలు అడ్డు వస్తున్నాయి, మన అక్రమాలు అడ్డు వస్తున్నాయి. వాటన్నిటిని విడిచిపెట్టి ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా హిజ్కియా ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు మీ ప్రార్థన, మన ప్రార్థన ఆలకించి మనకు సహాయం చేస్తాడు. అటువంటి కృపా సహాయం పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న మనందరికీ అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. హిజ్కియా ద్వారా మాతో మీరు మాట్లాడారు. హిజ్కియా కన్నీటిని చూచారు, హిజ్కియా ప్రార్థన ఆలకించారు, గొప్ప కార్యములు చేశారు. ప్రభా, హిజ్కియా జీవితమును బట్టి మీరు చేశారు. ఈరోజు మేము కూడా హిజ్కియాలాగా యథార్థంగా, నీతిగా, నీకు అనుకూలంగా ఈ లోకంలో జీవించడానికి, భక్తి విషయంలో, విశ్వాస జీవితంలో, మా ఆత్మీయ యాత్రలో మీకు అనుకూలంగా జీవించే కృపను మాకు దయచేయమని, ఎటువంటి విషయాలలో ఈ లోకంతో కాంప్రమైజ్ అవ్వకుండా మీకు ఇష్టమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలో జీవించడానికి కృప చూపించమని, సహాయం చేయమని, వీడియో చూసిన ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయండి. దేనికోసమైతే వారు మనసులో అనుకుని ప్రార్థనలు ఏకీభవిస్తూ ఉన్నారో ఆ కార్యములు జరుగునుగాకని ప్రార్థన చేస్తూ గొప్ప సమాధానం, సంతోషం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.